మనిషి జీవితంలో మేలును లేక సంతోషాన్ని, సమాధానాన్ని అనుసరించాలంటే ఖచ్చితంగా మనిషి దేవుని ఎదుట జీవించాలి. పాపం మనుషుల ముందు చేయడానికి ఎవరైనా ఇష్టపడతారా? మనుషుల ముందు పాపం చేయడానికి ఎవరైనా ఇష్టపడతారా? ఇష్టపడరు. కానీ పాపం ఎవరు ఎదుట చేస్తున్నారు? ఎవరికి విరోధంగా చేస్తున్నారు? గమనించండి, పాపం అనే క్రియ పాపమే కదా, పాపం అనేది క్రియే. అది ఎవరు ఎదుట చేయకూడదు? దేవుని ఎదుట చేయకూడదు. మరి మనుషులు ఎదుట చేయొచ్చా? మనుషులు ఎదుట కూడా చేయకూడదు. దేవుని ఎదుట చేయకూడనిది మనుషుల ఎదుట కూడా చేయకూడదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మనుషులు కనబడకుండా దేవుని ఎదుట పాపం చేస్తున్నారు. ఇందుకే ఈ జీవితాలు చింద్రమైపోయాయి. దేవుని కనబడని సృష్టి ఏదైనా ఉందా? ఏదైనా ఉందా? లేదు. అంటే దావీదు నూట పంతొమ్మిదో కీర్తన చదివించాను కదా మీతో, అందులో ఒక మాట చూడండి. నీ ఎదుట నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు. అంటే ఇప్పుడు పాపం ఎవరి ముందు చేయకూడదు? దేవుని ఎదుట. ఓకేనా? కీర్తన యాభై ఒకటి, దావీదు అనుభవం. దావీదు పాపం చేసినప్పుడు ఈ సంగతి చెప్తున్నాడు. నాలుగో వచనం చదవండి. నీకు కేవలము నీకే విరోధంగా పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చేయడం. ఇప్పుడు దావీదు ఎవరికి విరోధంగా పాపం చేశాడు? దేవునికి. ఎవరు దృష్టి ఎదుట పాపం చేశాడు? దేవునికి. తప్పించుకున్నాడా దావీదు? తప్పించుకున్నాడా? తప్పించుకోలేదు. ఇప్పుడు పాపం చేయడానికి మనుషులు చేసే సాహసం చూసారా? ముఖ్యంగా ఎవరి బిడ్డలో లవ్లో పడిపోవడం అన్నారు. లోహం లవ్లో కాదు, అది మోహంలో పడిపోతున్నారు. ఏంటది? ముద్దు పేరు పెట్టారు దానికి. ఏం పేరు? లవ్ అని, ప్రేమ అని. రాంగ్, ఆ పేరు తప్పు. అసలు ప్రేమ, నిజమైన ప్రేమ ఎవరి ద్వారా, ఎవరి మూలంగా కలుగుతుంది అన్నాడు? నిజమైన ప్రేమ అసలు ఎవరి ద్వారా కలిగిద్ది? ముఖం చూస్తే కలగదా? అందం చూస్తే కలగదా? ఉద్యోగం చూస్తే కలగదా? కలెక్టర్ అయితే కలగదా? ఇంజనీర్ అయితే కలగదా? హే, రెండు లక్షల జీతం కలగదా ప్రేమ? అలా కలుగుతుంది ఇప్పుడు కొంతమందికి ప్రేమ. వీళ్ళకి ఏది నచ్చుద్దో తెలీదు, ఎందుకు ప్రేమ కలుగుతుందో తెలీదు.
మొదటి చూపులోనే పడిపోతారు వీళ్ళు. అంటే పడిపోయారా నిలబడ్డారా? ప్రేమలో పడిపోవడం కాదు, మోహంలో పడిపోయారు. మోహంలో పడిపోవడం కాదు, గోతులో పడ్డారు, ఊబిలో పడ్డారు. దాన్ని పాపం అనే ఊబి, పాపం అనే గొయ్యిలో పడ్డారు, మోహంలో పడ్డారు. దానికి ప్రేమ అని పేరెడుతున్నారు ఈరోజు. తప్పు. ముందు ఇది అందరూ తెలుసుకోండి. ప్రేమ దేవుని మూలంగా కలిగే ప్రేమ, అది సత్యమును బట్టి ప్రేమించే ప్రేమ, అది నిజమైన ప్రేమ, అది నీతిని బట్టి ప్రేమించే ప్రేమ, అది యథార్థమైన ప్రేమ, అది నిష్కపటమైన ప్రేమ, నిష్కలంకమైన ప్రేమ, కలంకము లేనిది ఈ ప్రేమ. ఈ ప్రేమకు మూలం దేవుడు. అందుకనే పెళ్లికి ముందర ఒక స్త్రీని ముట్టుకుంటే పురుషుడికి అది మేలా కీడా? కీడు. అంటే ఇప్పుడు నేను ఎలా చెప్తాను మీకు అర్థమయ్యే భాషలో, మా కరెంటు ట్రాన్స్ఫారం దగ్గర రెండు ఎముకలు ఒక పుర్రి ఫోటో పడేస్తారు. దాని మీద ఏం రాస్తారు? డేంజర్. ఏమని? అపాయం అని. అంటే ఇప్పుడు పెళ్లి కాని స్త్రీ మెడలో మనం ఏం చూడాలి? ఆ అపాయము అని పెళ్లి కాని అబ్బాయిలకి కనబడాలి. పెళ్ళి అవ్వలేదంటే డేంజర్ అనాలి. పెళ్ళి అయితే మరి భార్య మెడలో తప్ప ఏ మెడలో చూసినా, భార్య తప్ప ఏ ఏ స్త్రీ మెడలోనైనా డేంజర్ అని బోర్డు కనపడాలి మనకి. ఎప్పుడు కనపడద్ది చెప్పండి? ఆ బోర్డు ఎప్పుడు కనపడద్ది? పదకొండో వాక్యం, నూట పంతొమ్మిది పదకొండు. నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. ఒక స్త్రీ ఆ మెడలో బోర్డు, డేంజర్ బోర్డు ఎప్పుడు కనపడద్ది? ఈమెను ముట్టుకోకూడదు, ఈమెను తాకూడదు, మోహపు చూపు చూడకూడదు అని డేంజర్ బోర్డు ఎప్పుడు కనపడద్ది? హృదయంలో వాక్యం ఉంటే. అంటే ఇప్పుడు అసలు ఏ మనిషి హృదయంలోనైనా ఏముండాలి? పాపం చేయకుండా ఉండటానికి ఒకే ఏకైక మార్గం వాక్యం హృదయంలో ఉండటమే. ఇది పాత నిబంధన యొక్క అనుభవం. ఇది మనసులో అలా పెట్టుకోండి. పాపము దేవుని ఎదుట చేస్తున్నారు, దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నారు. అది మనుషులకు శాపంగా మారుతుంది, మనుషులకు విరోధం అవుతుంది, మనుషులు దాని మూలంగా బాధ అనుభవిస్తున్నారు, మనుషులు దాని మూలంగా నష్టపోతున్నారు. పాపం వల్ల వచ్చే జీతం ఏంటి ఫైనల్గా? మరణము. దాని అంతం ఫైనల్ ఏంటి? నిత్య నరకం. ఆ మరణం అంటేనే నిత్య నరకం. రెండవ మరణం అది. అగ్ని గంధకములతో మండు గుండము, అది రెండవ మరణం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తునందలి విశ్వాసము అంటే ఏంటి? నిత్య జీవము, కృపావరము, దేవుని కృపావరము, నిత్య జీవం. దాని అంతం ఏంటి? నిత్య జీవం, నిత్యత్వం, దేవునితో ఉండేటువంటి భాగ్యం. సరే, హృదయంలో వాక్యం ఉంటే పాపం చేయడు. ఇది అర్థం చేసుకోండి. ఎవరు ఎదుటి పాపం చేయడు అంటే దేవుడు లేని చోటేది? ఉంటాడు. మన ఊరు కాకుండా పక్క ఊరికి తీసుకెళ్ళిపోతే, అడవిలోకి తీసుకెళ్ళిపోతే అక్కడ ఎవరు ఉండరు కాబట్టి అంతే కదా, తీసుకెళ్ళిపోవచ్చు. లేపుకెళ్ళిపోయారు అంటారు కదా. ఎందుకు వెళ్ళిపోతున్నారు చెప్పండి? తల్లిదండ్రుల్ని బాధ పెడుతున్నారు. పాతికేళ్ళు, పద్దెనిమిదేళ్ళు, ఇప్పుడు ఇంకా ఇంకా స్పీడ్ అయిపోయారు. ఇప్పుడు పదిహేను ఏళ్ళకి పదహారు ఏళ్ళకే లేచిపోతున్నారు.
చిచి, ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు పాపం చేస్తున్నారు? చర్చిల్లోకి వెళ్ళి ప్రార్థనకి వెళ్ళే పిల్లలు, బాప్తిసం పొందిన పిల్లలు కూడా ఎందుకు ప్రేమలో పడుతున్నారు? ప్రేమ అన్నాను, మోహంలో పడుతున్నారు. ఎందుకు మోహంలో పడుతున్నారు? ఇంకా సిగ్గుకరమైన విషయం అంటే పాస్టర్ల పిల్లలు కూడా, సేవకుల యొక్క కుమారులు కుమార్తెలు కూడా లవ్ పేరుతో మోసపోతున్నారు, మోహంలో పడి. పాస్టర్ల పిల్లలు కూడా వివాహాన్ని హీనపరుస్తున్నారు, విడాకులు తీసుకుంటున్నారు, దానికి పెద్దలు అనుమతిస్తున్నారు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే రెండో పెళ్లికి కూడా వీళ్ళే చేస్తున్నారు. ఇదంతా దేవునికి అవమానకరమైంది, ఆయాసకరమైంది, దైవ నియమానికి విరుద్ధమైనది. ఇది పాపం. ఈ పాపం వల్ల సమాజం మొత్తం నాశనం అయిపోద్ది. గమనించండి, ఒక పెళ్ళి సమాజానికి ఏమి నేర్పించదో, కానీ ఒక విడాకులు ఎంతో మంది జీవితాలు నాశనం చేస్తుంది. అవునా కదా చెప్పండి? ఒక సెలబ్రిటీ, ఒక సేవకుడు రెండో పెళ్లి చేసుకున్నాడంటే ఆ సేవకుడి గురించి తెలిసిన ప్రతి వాడు కూడా రెండో పెళ్లి చేసుకోవడం ఆలోచనలోకి వెళ్తాడు. ఆ ఆలోచనే పాపం. బైబిల్ చెప్తుంది, అసలు భార్యని విడిచిపెట్టాలి అనే ఆలోచన వ్యభిచారం చేయడానికి వస్తుందంట. భార్య వ్యభిచారం చేసింది కాబట్టి వదిలేయడం కాదు, వ్యభిచారం చేయడానికి వదిలేస్తున్నాడు భార్యని. అది ఇందాక చెప్పాను కదా, భార్య తప్పు చేసినా కూడా విడిచిపెట్టేటువంటి సంబంధం కాదు వివాహ సంబంధం అంటే. అది రైట్ అయితే యేసు ప్రభు వారు మన కొరకు ప్రాణం పెట్టారు. ఇప్పుడు మనం తప్పు చేస్తే మనల్ని వదిలేయలొద్దా? వదిలేయలొద్దా? ఆయన ఏమంటున్నాడు? నిన్ను విడువను ఎడబాయను అంటున్నాడు. సదాకాలం మీతో కూడా ఉన్నానని చెప్తున్నాడు. వదిలేస్తాడా? తప్పు చేస్తే వదిలేస్తున్నాడా? వదలలేదు. అందుకనే ఆయన ప్రేమించినట్లుగా ప్రేమించినప్పుడు, ఆయనను ప్రేమించినట్లుగా బైబిల్లో ఉన్న ఏకైక ఆజ్ఞ ఏంటి? ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలి? ఒకరిని ఒకరు ప్రేమించాలి. నిన్ను వలే నీ పొరుగువాడు కాదు, నిన్ను వలే నీ పొరుగువాడు కాదు, ఒకరిని ఒకరు ప్రేమించాలి. అదే మనం ఇందా చదివాం, మూడు పదకొండు, యోహాను మొదటి పత్రిక మూడు పదకొండు మనం మొదటి నుంచి చదివాము వాక్యపఠనం. ఆ అసలు మొదటి నుండి మీరు వినవలసిన వర్తమానం ఏంటి? ఒకరినొకరు ప్రేమించాలి అన్నదే మొదటి నుండి మీరు వినిన వర్తమానం. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించాలి అన్న వర్తమానం అదే. ఇప్పుడు మీరు ఒకరినొకరు ప్రేమించాలి అన్నది అదే వర్తమానం అదే. ఏంటి ఇప్పుడు ఏ వర్తమానంలోనైనా ఏముండాలి? ప్రేమ ఉండాలి. ప్రేమించాలి అనే ఆజ్ఞ ఖచ్చితంగా ఉండాలి. ప్రేమ కలగాలి వర్తమానం ద్వారా. దేవుని ఎడల విశ్వాసము, మనుషుల ఎడల, పరిశుద్ధులందరి ఎడల ప్రేమ కలగాలి. ప్రేమ ఎందుకు కలగాలి తెలుసా? ఈ ప్రపంచములో ప్రేమ మాత్రమే, ప్రేమ వల్ల మాత్రమే కీడు జరగదు. ప్రేమిస్తే భార్యను మోసం చేయలేడు, ప్రేమిస్తే భర్తను మోసం చేయలేరు, ప్రేమిస్తే తల్లిదండ్రుల్ని మోసం చేయలేరు, బాధ పెట్టలేరు, ప్రేమిస్తే బిడ్డల్ని ఎలా పెంచాలో తెలుస్తుంది. అన్నిటికీ మూలం, ప్రతి దానికి జవాబు ఏంటంటే ప్రేమే. ఎందుకంటే ప్రేమ ఎవరి మూలంగా కలుగుతుంది? కాబట్టి దేవుని మూలముగా కలిగే ప్రేమ మాత్రమే పొరుగువానికి కీడు చేయదు. అలా కాకుండా అవసరాన్ని బట్టి లేక స్వార్థంతో, మరి అవసరాన్ని బట్టి మనిషి కపట ప్రేమను కలిగి ఉంటున్నాడు ఈరోజు. అదేం చేస్తుంది? చివరికి కీడు చేస్తుంది. అంటే ఇప్పుడు మనుషులు దేవుని వలన కలిగిన ప్రేమ కాకుండా మనుషుల సూర్యుని కింద ఉండే అవసరాలను బట్టి కలిగే ప్రేమ వాళ్ళకి ఏం చేస్తుంది? కీడు చేస్తుంది. అది ప్రేమ కాదు. అసలు దానికి ప్రేమ అనేది పేరెట్టకూడదు. ఎందుకో తెలుసా? దేవుడు ఏమై ఉన్నాడు బైబిల్లో? ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు? ఒకటి నేను మళ్ళీ అడుగుతున్నాను, అసలు దేవుడు కీడు చేస్తాడా? అందరూ చెప్పలేదు. దేవుడు కీడు చేయడు, దేవుడు చాలా మంచివాడు అని ఎరిగిన వాళ్ళు చేయి చూపించండి, కుడి చెయ్యి. ఇప్పుడు చాలామంది ఒక మనస్సాక్షి కలిగి ఉంటున్నాడు, అంటే మనం తప్పు చేసి దేవుడు కీడు చేస్తాడేమో అని. అవునా? చర్చి మానేస్తే కీడు జరుగుద్దేమో అని చర్చికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు ఈరోజు. అలాగని మానేయమని చెప్పట్లా, మానేసినా పర్వాలేదని నేను చెప్పట్లా. కీడు అనే భయంతో, అంటే దండనతో కూడిన భయము ఉంటుంది. కానీ ఆయన దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన మంచివాడు అనే భయం ఉంటలే, ఆయన యథార్థవంతుడు అనే భయం ఉంటలే, ఆయన పాపాన్ని ఇష్టపడడు అనే భయం ఉంటలే, ఆయన నీతిని మాత్రమే ప్రేమిస్తాడు, దుర్నీతిని ద్వేషిస్తాడు అనే భయం ఉంటలే. ఏ భయం ఉంది? చచ్చిపోతామేమన్న భయం, కీడు జరుగుద్ది అన్న భయం, దండనతో కూడిన భయం ఉంది. కానీ ఆయన దేవుడు గనక నేను భయపడాలి, ఆయన తండ్రి గనక నేను భయపడాలి, ఆయన నా పోషకుడు గనక నేను భయపడాలి, ఆయన సమస్తం ఎరిగిన వాడు కనుక ఆయన దగ్గర ఏది దాచలేను కనుక నేను భయపడాలి. అంతేనా? ఆయనకి ఏమైనా దాస్తారా ఆయన ముందర? ఆయన కనబడింది ఏదైనా ఉందా? ఇంకొకటి, అసలు ఆయనకి పక్షపాతం ఉందా లేదా? ఆడపిల్లలు ఆడవాళ్ళు పాపం వీళ్ళు ఎందుకులే అని పక్షపాతం ఉందా? లేదండి. పక్షపాతం లేనివాడు దేవుడు. అందుకనే చాలా చాలా ఈ మానవ జీవితానికి ఏది అవసరమో, ఏమేమి అవసరమో ఆ సంగతులన్నీ చాలా చక్కగా రాశాడు బైబిల్లో. చాలా అద్భుతంగా రాశాడు. ముఖ్యంగా కొత్త నిబంధన పత్రికలన్నీ కూడా మీరు చదివి బాగా అర్థం చేసుకుంటే నిరంతరము ధ్యానం, నిరంతర ధ్యానం, దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు కదా. ఆ ధన్యత అర్థం కావాలంటే పత్రికలు బాగా చదివేయండి. తర్వాత యవన బిడ్డలు చెప్పాను కదా, రోజు ఒక సామెతల గ్రంథంలో ఒక అధ్యాయం చదవండి. ఎన్ని అధ్యాయాలు ఉంటాయి సామెతల గ్రంథంలో? ముప్పై ఒకటి. మరి ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి పెప్ప ఫిబ్రవరిలో.
అప్పుడేం చేయాలి? ఇరవై ఎనిమిది చదవాలా? ఇరవై ఎనిమిది రోజుల్లో ముప్పై ఒక అధ్యాయాలు చదివేయాలా? మళ్ళీ ఒకటో తారీఖు వస్తే ఒకటో అధ్యాయం మొదలు పెట్టాలి, ఇరవై ఒకటి కాదు. అర్థమైంది మీకు? ఇలా మీరు చదవండి. సామెతలు మొదటి అధ్యాయంలోనే చెప్పాడు, ఇవి బుద్ధి లేని వారికి బుద్ధిని, నీతి లేని జ్ఞానం లేని వారికి జ్ఞానాన్ని, వివేకం లేని వారికి వివేకాన్ని కలిగిస్తాయన్నాడు. అంటే ఒక యవనస్తుడు తన జీవితాన్ని తెలుసుకోవాలంటే ఈ యొక్క సామెతలు చాలా ఉపయోగపడతాయి. మీకు ఏది ఇంట్రెస్ట్ లేకపోతే ఖచ్చితంగా సామెతల గ్రంథం చదవండి. చదువుతున్నప్పుడు ప్రభు మీతో మాట్లాడుతూ ఉంటాడు. అవి మిమ్మల్ని తప్పు చేయకుండా కాపాడతాయి. సూర్యుని కింద జరిగేవన్నిటి వల్ల వచ్చేది ఏంటి? అన్ని ప్రయత్నాలు వ్యర్థము అని చెప్పి చెబుతూ చివరికి ఒక మాట చెప్తాడు సొలొమోను ఫైనల్గా. ఏం చెప్పాడు? మానవ కోటికి ఇది ఏ విధి అన్నాడు. ఏంటి ఆ విధి? అది చదువుదాం. ప్రసంగి పన్నెండు చివరి వాక్యం పదమూడు పద్నాలుగు. ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఏంటి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుతుండవలెను. మానవ కోటికి ఇదియే విధి అన్నాడు. మానవ కోటికి ఏంటి విధి ఏంటి? ఆయన కట్టడలను అనుసరించి నడవటం, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండటం. అంటే కట్టడలు అంటే ఆయన ఆజ్ఞను పాటించటం. మానవుడి విధి ఇది ఒక్కటే. ఆ ఒక్కటే ఏంటంటే ప్రేమ, ప్రేమించటం అంతే. ఎవరో అమ్మాయిలు ఒక అబ్బాయిని ప్రేమించడం కాదు. ఒక అబ్బాయి వెళ్ళి ఒక అమ్మాయిని ప్రేమించి నీకోసం నేను చచ్చిపోతాను, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు నన్ను కాకుండా ఎవరినన్ను ప్రేమిస్తే నిన్ను చంపేస్తాను, లేదా నేను చచ్చిపోతాను, ఇది కాదు ప్రేమ అంటే. అసలు ప్రేమ అంటే పొరుగువానికి కీడు చేసేది ప్రేమ కాదు, అది మోహం, అది పాపం. కాబట్టి సమాజంలో ప్రేమ పేరుతో కీడు జరుగుతుంది, అది ప్రేమ కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఫలితార్థం ఏంటి ఫైనల్గా అంటే, మానవ కోటి మొత్తానికి కూడా దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన కట్టలు అనుసరించి నడుచుకోవాలి. ఇది అయితే దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు యోహాను మొదటి పత్రిక టోటల్గా ఇక్కడ ఈ మొదటి పత్రికలోని అసలు వర్తమానం ఏంటి అనేది చూస్తే, వర్తమానం మూడు ప్రశ్నలు అని చెప్పాను కదా, అది అడిగేసి ఇప్పుడు చెప్తాను. ఒకటి, దేవుడి గురించి మీరు ఒక లైన్లో ఏం చెప్తారు? తర్వాత మీ గురించి మీరు ఒక లైన్లో ఏం చెప్తారు? మూడో ప్రశ్న ఏంటంటే అసలు మీకు ఏం కావాలి అంటే ఏది ఉంటే మీరు సంతోషంగా జీవిస్తారు. మీరు సంతోషంగా జీవించటానికి, మీరు మంచిగా జీవించటానికి, మీరు పరిశుద్ధంగా జీవించటానికి మీకు ఏం కావాలి అంటే ఒక మంచి జీవితం జీవించడానికి మీకు ఏం కావాలి? ఒక లైన్లో ఏం చెప్పగలరా?
ఈ ఈ మూడు క్వశ్చన్స్కి ఆన్సర్ ఒకే లైన్లో చెప్పాలి. దేవుడి గురించి ఒక లైన్లో, రెండవది మీ గురించి మీరు ఏం చెప్తారు ఒక లైన్లో. దేవుడి గురించి అంటే నేను హింట్ ఇస్తే ఏదో వరుసగా చెప్పుకుంటూ పోతారు, చాలా చెప్పొచ్చు. కానీ మీ గురించి మీరు ఏం చెప్తారు అని అంటే మనసు ఎన్ని పరిపరి విధాలుగా కలవరంలోకి వెళ్ళిపోతుందో తెలుసా? ఏం చెప్తారు ఆలోచించుకోండి. మీరు ఏం చెప్తారు? మీతో మీరు చెప్పుకోండి, మీతో మీరే మాట్లాడుకోండి, మీ గురించి మీరు ఏం చెప్పుకుంటారు. నెక్స్ట్ మూడోది ఏంటి? ఎవరన్నా చెప్పండి. మూడో ప్రశ్న, మీకేం కావాలి? దేవుడి నుంచి కానీ మనుషుల నుంచి కానీ ఈ లోకంలోంచి ఈ ప్రకృతిలోంచి మీకేం కావాలి? మీరు సంతోషంగా జీవించడానికి ఏం కావాలి? మీరు మంచిగా జీవించడానికి ఏం కావాలి? మీ తల్లిదండ్రులు సంతోషపెట్టడానికి మీకు ఏం కావాలి? మీ భర్త మీ భార్యతో సంతోషించడానికి, మీ పిల్లలతో మీ కుటుంబంతో సంతోషించడానికి, సంఘంలో సత్కార్యాలు చేయడానికి, బయట సంఘానికి వెలుపట సత్కార్య సత్క్రియలు చేయడానికి, మనుషులకు మేలు చేయడానికి మీకేం కావాలి? ఈ మూడు ప్రశ్నలకి జవాబు తెలుసుకోండి. ఇదే మీ జీవిత లక్ష్యం, ఇదే మీ జీవిత ధ్యేయం కావాలి. డబ్బు సంపాదించేటువంటి జ్ఞానం కాదు మనకు కావాల్సింది. ఈ మూడు ప్రశ్నలకి జవాబు కనుక్కోకుండా నిద్రపోయే వాళ్ళు వాళ్ళని వాడు దేవుణ్ణి ఎరగరు అని చెప్పొచ్చు. వాళ్ళు సోమరపోతులు అని కూడా వాళ్ళకి ఓ బోర్డు వేయచ్చు. అలాంటి వాళ్ళకి వాళ్ళకి బుద్ధి లేదు అని చెప్పొచ్చు. ఇంకేమైనా అనొచ్చు. ఇంకా బైబిల్ పరిభాషలో అంటాడు దౌర్భాగ్యులు అనొచ్చు. దేవుని గురించి కంటే భాగ్యవంతమైంది ఆస్తి ఐశ్వర్యం ఇంకేది లేదు. క్రీస్తును సంపాదించడం కంటే గొప్ప విషయం ఈ లోకంలో ఒక మనిషి జన్మకు లేదు. అంతేనా కదా? అన్నిటికంటే ప్రాముఖ్యమైనవి ఉత్తిదే, అబద్ధాలు చెప్పకండి. మీ హృదయంలో మీ ప్రభు ఎవరు? మీ రాజు ఎవరు? మీరు ఎవరి మాట వింటారు? ఎవరి మాట చొప్పున మీరు మాట్లాడతారు? ఎవరి ఎదుటి మీరు జీవిస్తారు? చెప్పండి. అంటారు, కానీ అది ఇప్పుడు ఇక్కడ అంటారు. నేను అడిగితే నా ముందు చెప్తారు, నేను మీ ముందు చెప్తాను. కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నాం మనం? అక్కడ వేషం, అక్కడ మోసం. మనల్ని మనం మోసపుచ్చుకుంటున్నాం. ఇతరులను మోసపుచ్చాలనుకోని చివరికి ఎవరు మోసపోతున్నారు? ఆ సామెతలు మొదట్లో అంటాడు, తనను తాను పట్టుకోవడానికి పొంచి ఉంటున్నాడంట మనిషి. అంటే ఒకరిని దోచేసి మనం సుఖపడదాం, మనం సంతోషిద్దాం అనుకుంటున్నప్పుడంట వాడిని వాడు పట్టుకుంటాకి పొంచి ఉన్నాడంట. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం. ఎవరిని పట్టుకుంటానని దాక్కుంటున్నారు? ఎవరినో పట్టుకోవడానికి దాక్కున్నాడంట. ఎందుకు దాక్కున్నాడు అంటే తమ్మును తామే పట్టుకున్నట్టుకై దాగిందురు. తర్వాత పంతొమ్మిదో వచనం, ఆశాపాతకులందరి గతి అట్టిదే, దానిని స్వీకరించు వారి ప్రాణము అది తీయును అన్నాడు. గమనించండి, ఆశాపాతకులు అంటే ఎవరు మనకు అర్థం కాదు, మనం ఎవరిని అడగం. అందుకే ఏ బోధకుడు ఏం చెప్తే గొర్రెలు మందలాగా వినేటివే. ఏంటి చెప్పండి ఎవరన్నా? పంతొమ్మిదో వచనం కదా, అక్రమ లాభము సంపాదించే వాళ్లకు పట్టే గతి అదే.
అలాంటి లాభం దొరికిన వాడికి ప్రాణం అదే తీసేస్తుంది. అర్థమైందా ట్రాన్స్లేషన్ ఇది? అంటే అక్రమ లాభం అంటే దురాశ. ఈరోజు ఎలా ఉన్నారు? చైన్లు తెంపేయడం, దొంగతనాలు, సైబర్ నేరగాళ్ళు, సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది? అకౌంట్లో డబ్బులు ఆన్లైన్లో ఎత్తేస్తున్నారు, అవునా? ఈ చివరికి వీళ్ళు ఆశాపాతకులు అంటే అక్రమ లాభం సంపాదించే వాళ్లకు పట్టే గతి అదే అన్నాడు. అంటే ఏంటి? వాళ్ళని వాళ్ళే పట్టుకుంటారు, లాస్ట్కి దొరికిపోతారు వాళ్ళు. అంటే అమూల్య ఎంతో విలువైనటువంటి జీవితాన్ని అర్పించాల్సి వస్తుంది. అలాంటి లాభం దొరికిన వాడి ప్రాణం అంటే ఫైనల్గా వాడు లాభం అని ఏం చేస్తుంది చెప్తున్నాడు అనమాట. పైన చెప్తాడు, ఒరే మనం వెళ్ళి ఇలాగ దోచుకుందాం, మన ఇద్దరికి ఒకటే సంచి ఉంటుంది, మనం వాడిని పట్టుకుంటాకి పొంచి ఉందాం రా అని చెప్పి తీసుకెళ్తాడంట. వెళ్ళొద్దు అలాంటి వాటికి, ఎవరితోటి వెళ్ళొద్దు. అందుకే చెప్తున్నా, చర్చికి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే, ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే, పాత స్నేహితుల జోలికి వెళ్ళొద్దు, పాత స్నేహితులతో తిరగొద్దు, పాత స్నేహితులందరినీ విడిచిపెట్టేయండి, పాత జీవితం విషయంలో చచ్చిపోండి. క్రీస్తుతో చావని వాడు క్రీస్తుతో జీవించలేడు. క్రీస్తుతో చనిపోవాలి, పాపం విషయంలో చచ్చిపోవాలి, ధర్మశాస్త్రం విషయంలో చచ్చిపోవాలి, మతము, అభిప్రాయం, నా అభిప్రాయం, నా ఇష్టం అనే దాని విషయంలో చచ్చిపోవాలి. ఇప్పుడు క్రీస్తుతో కూడా బ్రతికి, క్రీస్తుతో కూడా తిరిగి లేచి, క్రీస్తుతో బ్రతికి, ఇప్పుడు నా ఇష్టం కాదు, దేవుని చిత్తమే ఫైనల్. ఆయన నా ప్రభు, ఆయనకి ఇష్టమైందే నాకు ఇష్టం, ఆయనకి ఇష్టం లేనిది ఏది నాకొద్దు. దేవా నీవు నాకుండగా ఈ లోకంలో ఏది నాకు అన్నీ చాలా కావాలి నాయన, అవన్నీ ఇచ్చాక చెప్తాను ఈ మాట, నాకేది అక్కర్లేదు అనే మాట. పౌలు అన్నట్టుగా బ్రతుకుట క్రీస్తు, చావైతే మేలు లాభం అని చెప్పగలగాలి. అలా అనండి, అలా అనుభవించండి, అన్నీ మీ పాదాల దగ్గరికే వస్తాయి, అన్నీ మీ చెంతగా వస్తాయి. మీరు లో మీకు ఏ లోటు ఉండదు. అప్పు అడిగి అడుక్కునే వాళ్ళుగా కాదు, అప్పిచ్చేవారుగానే ఉంటారు. కలవరపడేవారు కాదు, కలవరపడేవారిని ఆదరించేవారుగా ఉంటారు. చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ చెప్తున్నాడు పదిహేను వాక్యములు. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారు త్రోవల యందు నడువకుండా నీ పాదము వెనకకు తీసుకునుము. కీడు చేయుటకై వారి పాదములు పరిగెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. పక్షి చూడకుండా వలవేయట వ్యర్థము, వారు స్వనాశనమునకే పొంచి ఉందురు, తమ్మును తామే పట్టుకున్నట్టుకై దాగి ఉందురు. ఆశాపాతకులందరి గతి అటిదే, దానిని స్వీకరించు వారి ప్రాణము అది దురాశ చివరికి ప్రాణం తీసేద్ది. ఈరోజు కష్టపడకుండా బ్రతకాలనుకుంటున్నారు. నో, మీరు కష్టపడకుండా బ్రతకాలని ఎప్పుడు అనుకోవద్దు. మ్యాక్సిమం శారీరక శ్రమ చేయండి. ఆరోగ్యము అలాగే ఐశ్వర్యం రెండు మీకు మీకు దక్కుతాయి. కష్టపడండి, పని చేయండి, పని చేసుకుని ఆహారం సంపాదించుకోండి. అయితే కొత్త నిబంధనలో అసలు పాపం చేయకుండా ఉండడానికి అనే విషయం చూస్తే మనిషి ఎప్పుడు పాపం చెయ్యడు అంతే. సింపుల్గా ఈ జవాబు కనుక్కొని ముగిద్దాం. ఇది మీకు అర్థం కావాలి కంప్లీట్గా. ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థం కాలేదు. అయితే యోహాను రాసిన మొదటి పత్రిక లేక మూడు పత్రికలు కూడా మీరు ఒక ఇరవై సార్లు మినిమం ఇరవై సార్లు చదివితే మీకు అర్థమైపోద్ది. లేదా ఇప్పుడు నేను హింట్ ఇస్తున్నాను, దాన్ని బట్టి మీరు చదవండి. మొదటి అధ్యాయంలోని వర్తమానం ఏంటంటే దేవుడు వెలుగై ఉన్నాడు. అది దేవుడి గురించి. నేను దేవుడి గురించి ఒక మాట చెప్పమన్నాను కదా, దేవుడు ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు. అది వర్తమానం. తర్వాత రెండో అధ్యాయము, రెండో అధ్యాయము దేవుడి గురించి అడిగితే రెండో వచనం, ఆయన మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉన్నాడు, అంటే సర్వలోకమునకు ఆయన శాంతికరమై ఉన్నాడు. ఈ వర్తమానం దేని కొరకు అంటే రెండో మొదటి వచనం మొదటి వచనం అసలు ఈ వర్తమానం దేనికి? దేవుడు వెలుగై ఉన్నాడనే వర్తమానం దేనికి? దేవుడే మన పాపములకు శాంతికరమై ఉన్నాడనే వర్తమానం దేనికంటే పాపము చేయకుండుటకు. ఎందుకండి? పాపం చేయాలన్నా చేసినా పర్లేదనా, చేయకుండా ఉండటానికి. ఇక మూడో అధ్యాయం, మూడో అధ్యాయంలోని వర్తమానం అదే పదకొండో వచనం, మనము ఒకడినొకడు ప్రేమింపవలెనన్నది. అంటే ఇప్పుడు పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? వర్తమానం ఏంటి? ఒకరినొకరు ఏమి ఒకరినొకరు ప్రేమిస్తున్నారు, ఒకరినొకరు ప్రేమిస్తున్నారు, ఒకరినొకరు ప్రేమిస్తున్నారు. ఎవరు ఎవరికి కీడు చేయరు. కానీ ఒకరిని ద్వేషిస్తున్నామంటే వాళ్ళు కీడు చేస్తారు. కానీ ఎవరిని ద్వేషించకూడదు. దేవుడు లోకాన్ని అంతటిని ప్రేమించాడా? కొందరిని ప్రేమించాడా? ఇది చూపిన తర్వాత ఇక నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయంలోని వర్తమానం ఏంటంటే పదహారో వచనం, దేవుని యందు నిలిచి ఉన్నాడు. ఇరవై వచనం కూడా చదువుదాం. ప్రేమింపలేడు అంటే కింద ఎట్లు ప్రేమింపగలడు అన్నాడు. ఇక్కడ నాలుగవ అధ్యాయము వర్తమానం ఏంటంటే ఎనిమిదో వాక్యం కూడా చదవండి. అసలు ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. ఇక్కడ నిలబడితే ఏ ఒక్కడు పనిచేయడు. ఈ వాక్యం దగ్గర నిలబడితే ఏ పాస్టర్ అయినా ఎంత జ్ఞాని అయినా సరే, బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు నేను పండితుడిని అయిపోనానని చెప్పినా కూడా ఈ వాక్యం దగ్గర నిలబెడితే ఎవడు పనిచేయడు, ఎవడు నిలబడ్డావు. ఒకటే, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. ఇప్పుడు దేవుని ఎర అంటే ఇప్పుడు దేవుణ్ణి ఎరిగిన వాడు అంటే ప్రేమ కలిగిన వాడు. ప్రేమించేవాడు మాత్రమే సత్యం చెప్తాడు. యేసు ప్రభు కూడా ఎఫెసీ పత్రికలో ఏమన్నాడు? ప్రేమ కలిగి సత్యము చెప్పుచూ మనం అన్ని విషయములలో ఎదుగుదాం అంటాడు. అన్ని విషయాల్లో ఎదగాలంటే ప్రేమించి చెప్పాలి. ఇంకా పౌలు అంటాడు, క్రీస్తు ప్రేమ మమ్మల్ని ఏం చేస్తుంది? బలవంతం చేస్తుంది. కాబట్టి నేను ఈ సువార్త ప్రకటిస్తున్నాను. అంటే సువార్త ప్రకటించేది క్రీస్తు ప్రేమను బట్టి కానీ ప్రకటించకపోతే నరకానికి వెళ్ళిపోతామనేటువంటి భయంతో కాదు. అలా భయంతో ప్రకటించేది సువార్త కాదు. గమనిస్తున్నారా? కనుక ఇప్పుడు ఎన్ని అయినా, ఎన్ని తెలిసినా, ఎంత ఇది పోటుగాడైనా కూడా ప్రేమ లేకపోతే వాడు అసలు దేవుణ్ణే ఎరగడు. అంతే. దేవుణ్ణి ఎరగని వాడు ఇప్పుడు దేవుడి గురించి బోధ చేస్తున్నాడు. ప్రొఫెసరు, బైబిల్ పండితుడు, మర్మమంతయు జ్ఞానమంతయు మర్మములన్నీ ఎరిగిన వాడనైనను ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడు, వేస్ట్ ఫెలో అన్నాడు పౌలు. అంటే ఇప్పుడు ఇలాంటి పనికిరాని వేస్ట్ ఫెలోస్ నేను అంటలేదు, వాక్యం చెప్తున్న ఆ వేస్ట్ ఫెలోస్ కోట్ల కొలదిగా ఉన్నారు, లక్షల కొలదిగా ఉన్నారు. ఇప్పుడు ప్రేమ లేని వ్యర్థులు, ప్రేమ లేని వాడు వ్యర్థుడు అంటున్నాడు. అసలు దేవుణ్ణే ఎరగడు. ఇంకో మాట చెప్తున్నా, అంటే ఎవరు వాళ్ళు అంటే ప్రేమించే వాళ్ళు ఎవరో తెలుసా? దేవుని మూలంగా పుట్టిన వారు. జయించే వాళ్ళు ఎవరో తెలుసా? దేవుని మూలంగా పుట్టినవారు. ఈ లోకాన్ని ఎవరు జయిస్తారు? యోహాను మొదటి పత్రిక ఐదు నాలుగు, దేవుని మూలముగా పుట్టిన వారు అందరూ. దేవుని మూలంగా పుట్టిన వారు ఎవరు? ఒక ఒక వాళ్ళు ఆన్సర్ చెప్పండి ఎవరైనా. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు అంటే ఎవరు? దేవుని మూలంగా పుట్టడం అంటే మూడో అధ్యాయం తొమ్మిది, దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలోనూ ఆయన బీజము నిలుచును గనక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు కాబట్టి. ఈ మాట నమ్ముతున్నారు మీరు? ఎంతమంది నమ్ముతున్నారు? ఓ చేరు చేయి చూపించండి. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు ఏముంటది? దేవుని బీజం అంటే దేవుని విత్తనం ఉంటుంది. ఓకేనా? లేదా ఇంకో మాట, దేవుని ఆత్మ ఉంటాడు. బైబిల్ బైబిల్ పరిభాషలో మీకు ఆత్మ సంబంధంగా చెప్పాలంటే దేవుని మూలంగా పుట్టిన వారిలో దేవుని ఆత్మ ఉంటాడు, లేకపోతే దేవుని వాక్యము, లేదా దేవుని బీజం, దేవుని బీజం ఉంటుంది. ఈ బీజం ఉన్నవాడు ఏమని చెప్తున్నాడు? వాడు పాపము చేయడు. ఫస్ట్ది బీజం నిలుచును గనక వాడు చేయజాలడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు కాబట్టి పాపం చేయడు, చేయజాలడు అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఒక వ్యక్తి నిజంగా దేవుని మూలంగా పుడితే పాపం చేస్తాడు, చేయడా? చెయ్యజాలడు అన్నాడు. అంటే ఇప్పుడు ఇప్పుడు క్రైస్తవులు అందరూ యేసు ప్రభుని విశ్వాసం ఉంచి చర్చిలోకి వచ్చి బాప్తిసం పొందిన వాళ్ళు అందరూ దేవుని మూలంగా పుట్టినోళ్ళేనా? పుట్లోనేనా? రైట్. ఇక్కడ ఇంకో ప్రశ్న ఉంది. దేవుని బీజం అన్నాడు కదా, ఆ బీజం నిలుస్తుంది కాబట్టి పాపం చేయడు అన్నాడు. ఎవడు పాపం చేయడు? దేవుని బీజం ఉన్నవాడు. దేవుని బీజం ఏంటి? ఏంటి? వాక్యం. ఇప్పుడు వాక్యం వల్ల జన్మించిన వాడే వాళ్ళు ఏముంటది? ఆ బీజం ఉంటుంది, హృదయంలో ఉండాలి. నేను నీ పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను అంటే వాక్యము అంటే ఏంటి ఇప్పుడు దేవుని బీజం? దేవుని బీజం దేవుని వాక్యమే. ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం ఏమై ఉండెను? దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఇప్పుడు మన మధ్య నివసించిన ఆయన ఇప్పుడు మనలో నివసిస్తున్నాడు. నివసిస్తున్నాడా? మీలో నివసిస్తాను, మీలో సంచరిస్తాను, మీకు దేవుడనై ఉంటాను, మీరు కుమారులు కుమార్తెలై ఉంటారని చెప్పేది ఎవరు? సర్వశక్తి గల ప్రభు చెప్తున్నాడు.